హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్యాబేజీ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. ఈ క్యాబేజీ ఫ్రై ఎలా చేసుకోవాలి, అలాగే దీనికోసం ఏమేం కావాలో అవైతే మనం చూసేద్దాము. తినని వాళ్ళు కూడా ఇలా చేసుకోండి, మంచిగా అయితే తింటారు. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూద్దాము. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు, ఇవి సన్నగా కట్ చేసుకోండి, కొంచెం లావుగా అయితే కట్ చేసుకోవద్దు. సన్నగా కట్ చేసుకోవటం వల్ల తొందరగా అయితే ఉడుకుతాయి. దీనికోసం అలాగే ముందుగా నూనె తీసుకోండి, కారం, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, తాలింపు దినుసులు, ధనియాల పొడి, పసుపు. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అది స్టవ్ మీద పెట్టుకుని మన ఈ క్యాబేజీ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కేంత వరకు ఉంచుకుని ముందుగా తీసుకున్న మనం 2 వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి అయితే చితక్కొట్టుకుని ఈ ఆయిల్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు దినుసులు వేసుకుని చిటపట్లు ఆడేంత వరకు వేయించుకోండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని వేయించుకోండి. గరిటతో తిప్పుకుంటూ ఈ విధంగా అయితే వేయించుకోండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు చిటపట్లాడేంత వరకు ఉంచుకోండి. ఇది మామూలుగానే చిటపట్లాడుతుంది, కరివేపాకులో వాటర్ ఉంటుంది కనుక ఇది చిటపట్లాడుతూ ఉంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ అయితే ఇలా పచ్చివాసన పోయేలాగా మొత్తం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే ఇటుక పట్టుకుని పచ్చివాసన పోయేలాగా కలుపుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ఉన్నాయి కదా, ఇవి వాటర్లో కడుక్కుని ఇందులో వేసుకోండి. చూడండి, చాలా చిన్నగా అయితే కట్ చేసాము. ఇవి ఇలా చిన్నగా కట్ చేయటం వల్ల తొందరగా మగ్గుతాయి, పెద్దగా అయితే కట్ చేసుకోకండి. తర్వాత సాల్ట్ వేసుకోండి, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోండి. చాలకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా మీకు నచ్చినంత వేసుకోవచ్చు. అదే ఈ విధంగా అయితే కలుపుకోండి. ఇవి రెండు మన ఈ క్యాబేజీకి పట్టేలాగా కలుపుకోండి.
మంచిగా ఇదంతా కలుపుకున్న తరువాత ఒక ప్లేట్ తీసుకుని దీని మీద మూత పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకోవటం వల్ల మన క్యాబేజీ మంచిగా మగ్గుతుంది. అలాగే మనం వాటర్ పోయకుండానే దీనిలోకి అయితే వాటర్ వస్తాయి. తరువాత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. అప్పుడే వాటర్ వచ్చేసాయి చూసారా? అవుగండి, ఆ వాటర్తోని మన ఈ క్యాబేజీ ఫ్రై అంతా అయితే మగ్గుతుంది. ఇగోండి చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని మగ్గించుకోవాలి. మధ్యలో మూత తీసుకుని మళ్ళీ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉండటం వల్ల అడుగు పట్టేయకుండా ఉంటుంది కూర. చాలా మంచిగా అయితే ఈ కూర మగ్గుతుంది. చూడండి, మనం వాటర్ అయితే ఏమీ వేయలేదు, దానిలోనే చాలా వాటర్ వచ్చాయి. కూర కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి తర్వాత తీసి మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. దీనిలోకి 1.5 స్పూను ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకుని మంచిగా అయితే ఈ ధనియాల పొడి మన ఈ క్యాబేజీకి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. ఇక్కడ కలిపిన విధంగా అయితే కూరని కలుపుకోండి. ఆల్మోస్ట్ ఈ కర్రీ అయితే అయిపోవచ్చేసింది. ఇలా కొంచెం అయితే మనం చేతితో తీసుకుని ఉడికిందా లేదా అనేసి చెక్ చేసుకోండి. ఇదైతే ఉడికిపోయింది, మంచిగా నూనెలోనే అయితే ఉడికిపోయింది. వాటర్ ఏమీ వేసుకోలేదు మనము. తర్వాత దీనిలోకి 1.5 స్పూను కారం వేసుకోండి. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే ఇంకా కారం తక్కువ కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇలా కలుపుకోండి. ఈ కారం కూడా మన ఈ క్యాబేజీకి పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకుని మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంచామనుకోండి, ఆ కారం వాసన పోయి మంచిగా ఈ క్యాబేజీకి అయితే కారం పడుతుంది. చూడండి, మన ఈ క్యాబేజీ ఫ్రై అయితే మంచిగా రెడీ అయిపోయింది. నూనె చూసారా ఎలా తేలిందో, వాటర్ అంతా అయితే పోయి మనకి నూనె కనిపిస్తుంది. ఇప్పుడైతే మనకి ఈ క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది మంచిగా వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ క్యాబేజీ ఫ్రై ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.